హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే. రిచ్ కాల్షియం, ఫైబర్, పొటాషియం, మెగ్నీషియంతో అధికంగా నిండి ఉన్న పాలక్ మరియు ఎర్ర కందిపప్పుతో ఒక మంచి రెసిపీని ఈ రోజు నేను మీకు చూపించబోతున్నాను. ఈ కాంబినేషన్లో రెగ్యులర్గా తీసుకోవడం వలన మన శరీరానికి కావలసిన ఎన్నో పౌష్టిక విలువలను పొందవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా ఫ్రెండ్స్? రెండు కట్టలు పాలకూరని తీసుకొని మంచిగా క్లీన్ చేసి త్రీ ఫోర్ టైమ్స్ ఎక్కువ వాటర్లో వాష్ చేసుకొని ఒక స్ట్రైనర్లోకి వేసి వాటర్ మొత్తం మంచిగా డ్రైన్ అయిన తర్వాత పాలకూరని సన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి మార్చుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి టూ స్పూన్స్ ఆయిల్, కట్ చేసిన పచ్చిమిర్చి రెండు నుంచి మూడు, ఉల్లిపాయలు రెండు, జీలకర్ర one tablespoon, half tablespoon ఆవాలు వన్ టేబుల్ స్పూన్ మినపగుండ్లు, ఇలా వీటన్నిటిని వేసిన తర్వాత మంచిగా వేగనివ్వండి. ఉల్లిపాయలు కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఇందులో ఉన్న పచ్చి స్మెల్ వెళ్ళేంత వరకు మరొక నిమిషం పాటు మంచిగా వేగనివ్వండి. ఇప్పుడు కట్ చేసిన మూడు నుంచి నాలుగు టొమాటోస్, హాఫ్ టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్, పావు టేబుల్ స్పూన్ పసుపు, ధనియాల పౌడర్ వన్ టేబుల్ స్పూన్, వీటన్నిటిని వేసి మీడియం ఫ్లేమ్ మీద రెండు నిమిషాల పాటు మంచిగా వేగనివ్వండి. చూడండి, టొమాటోస్ మొత్తం మెత్తగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన రెండు గుప్పెడు కొత్తిమీరని వేయండి. ఈ పప్పులోకి కొత్తిమీరని మీరు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా మంచి ఫ్లేవర్గా ఉంటుంది. అందుకని కాస్త ఎక్కువ వేసినా పర్వాలేదు, తక్కువ మటుకు అస్సలు వేయకండి. కొత్తిమీర మెత్తగా మగ్గిన తర్వాత ముందుగానే వన్ కప్ పప్పుని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఈ పప్పుని వేసి మీడియం ఫ్లేమ్ మీద పైకి కిందికి మంచిగా కలపండి. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కనుంచుకున్న పాలకూరని వేసి పైన మూత పెట్టి లో ఫ్లేమ్ మీద మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు అలా వదిలేయండి. చూడండి, నాకైతే ఇక్కడ సెవెంటీ పర్సెంట్ వరకు పప్పు ఉడికిపోయింది. ఈ పప్పులో వాటర్ అంతగా పట్టదు, సో అందుకని చెబుతున్నాను. మరీ అవసరం అయితేనే ఒక హాఫ్ కప్ వాటర్ని వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్తోనే పప్పు మరియు ఆకుకూర మెత్తగా ఉడికిపోతాయి. ఇలా వాటర్ వేసిన తర్వాత మరొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద పైన మూత పెట్టి ఉంచండి. ఆ తర్వాత మనం చెక్ చేసుకుంటే చూడండి, మీరే ఆకుకూర మరియు పప్పు మంచిగా మెత్తగా ఉడికిపోయాయి. ఇందులోకి మనం వేసిన హాఫ్ కప్ వాటర్ కూడా పర్ఫెక్ట్ గా సరిపోయింది. చూసారు కదండి ఎంత సింపుల్ గా మనం ఈ పప్పుని తయారు చేసుకున్నామో. టోటల్ గా టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ వరకు పడుతుంది పాలకూర కాంబినేషన్ లో ఈ పప్పుని తయారు చేసుకోవడానికి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, దీనిని రెగ్యులర్ గా తినడం వల్ల హెయిర్ సిల్కీగా, స్కిన్ సాఫ్ట్ గా అండ్ కలర్ లో ఎంతో ఇంప్రూవ్మెంట్ పొందవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. బాయ్.